మేడిపండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండ అనేది పాత సామెత. మేడిపండు చూడు మేలిమయ్యుండు, మేడి చెట్టు కొమ్మకు కళ్ళు కారును అనేది కొత్త సామెత. కానీ ఇక్కడ మేడి చెట్టుకు కళ్ళు వస్తోంది. దీంతో మేడి చెట్టు కళ్ళు తాగేందుకు స్థానికులు పోటీ పడుతున్నారు. మీరు తాటి కళ్ళు తాగి ఉంటారు, కానీ ఈత కళ్ళు తాగి ఉంటారు. కానీ మేడి చెట్టు కళ్ళు ఎప్పుడైనా తాగారా? దాని టేస్ట్ చూసారా? అసలు దాని గురించి ఎప్పుడైనా విన్నారా? అయితే మేడి చెట్టు కళ్ళు గురించి తెలుసుకుందాం. నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం చిన్నకొత్తపల్లి గ్రామంలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. నరేంద్ర అనే వ్యక్తి ఇంటి దగ్గర మేడి చెట్టు నుండి గత కొద్ది రోజులుగా కళ్ళు వస్తుంది. మేడి చెట్టు నుండి నురగతో కొబ్బరి నీళ్ళ లాంటి కళ్ళు పదార్థం బయటకు వస్తుంది. చెట్టుకు కళ్ళు గీసిన మొదట్లో ప్రతిరోజు 2 బిందెల కళ్ళు వచ్చేది అని, ప్రస్తుతం ఉదయం 10 సీసాలు, సాయంత్రం 10 సీసాల కళ్ళు మాత్రమే వస్తుంది అని గీతా కార్మికుడు శివ తెలిపారు. మేడి కళ్ళు సూపర్ అంటూ తాగుతున్నారు కొందరు స్థానికులు. ఆ కళ్ళును చూడడానికి ఇష్టంగా తాగుతున్నారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఆశ్చర్యంగా చెట్టును సందర్శించేందుకు క్యూ కడుతున్నారు. ఈత చెట్టుకు తాటికల్లుకో కళ్ళు రావడం సహజం. చివరకు వేప కళ్ళు కూడా చూసాం. కానీ మేడి చెట్టుకు కళ్ళు దారలుగా రావడంతో జనమంతా ఆసక్తిగా చూస్తున్నారు. ఇదిలా ఉండగా మేడికల్లు ఆరోగ్యానికి మంచిది అని, అనేక రోగాలు నయమవుతాయని చెబుతున్నారు స్థానికులు. కీళ్ల సమస్యలు ఉన్నవారికి, నరాల బలహీనత ఉన్నవారు ఈ కళ్ళు తాగిన తర్వాత తమకు బాగైందని అంటున్నారు. ఓ సీసా కళ్ళు 50 రూపాయలు ఇచ్చి మేడి చెట్టు కళ్ళు తీసుకెళ్తున్నారు. మేడి చెట్టుకు కళ్ళు కారుతున్న వింతను స్థానికులు ఆసక్తిగా తిలకిస్తున్నారు.
అన్నీ అన్నీ.
కాళ్ళ నీళ్ళు తక్కువ చెప్పు.
బాగుంటుంది.
ఇదే మా చిన్న కొత్తపల్లి. నేను గీత కార్మికులం. అయితే ఇక్కడ రోడ్డు వెంబడి వెళ్తుంటే ఒక చెట్టు, మేడి చెట్టు నరికేయడం జరిగింది. దానికి కళ్ళు వస్తుంది. కళ్ళు వస్తుంటే గ్రామస్తులు చూసి కళ్ళు వస్తుంటే చెప్పి గ్రామస్తులు గీయమంటే గీసినాం. ఆ కళ్ళు మార్నింగ్ 10 సీసాలు, ఈవినింగ్ 10 సీసాలు వస్తుంది. ఆ కళ్ళు తాగిన వాళ్ళు కొంచెం మాకు హెల్త్ పరంగా మంచిగా ఉందన్నారు. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇట్లా తక్కువ ఉన్నాయి అంటుండ్రు. పాపం నెల రోజుల నుంచి గీయడం జరిగింది. తాగిన వాళ్ళందరూ కొంచెం మాకు హెల్త్ పరంగా మంచిగా ఉంది అంటుండ్రు.
మాది చిన్న గ్రామం. తాటికల్లు కన్నా ఈతకల్లు కన్నా మెడికల్ బాగుంది. డైలీ సాయంత్రం గ్లాసు, పొద్దున గ్లాసు తాగుతున్నాం. కాళ్ళ నొప్పులు అయితే మాకు వస్తలేవు. మంచిగా ఉంది. తాటికల్లు కన్నా ఈతకల్లు కన్నా మెడికల్ తాగితే. నేను రోలే గేవాటి.
చిన్న కొత్తపల్లి గ్రామం. నా పేరు నర్సుబాయి. కళ్ళు, మేడి కళ్ళు మంచిగా ఉంది తాగితే. కొబ్బరి బెండు నీళ్ళ లాకున్నాయి. బాడీ లెంత్ మంచిగా ఉంది. నరాలు వీక్నెస్ ఏం లేకుండా, కాళ్ళు తొడలు మొత్తం బరువు శాతం ఉంటే తగ్గింది. మంచిగా ఉంది బాడీ. అంత రుజువు వస్తుంది. నోరు గుడక నొప్పులన్నీ తగ్గినాయి. సాయంకాలం పొద్దుటిలా తాగుతున్నాం. నీళ్ళ లాకున్నాయి.